అనంతపురం టీడీపీ కార్యాలయం వద్ద బుక్కరాయ సముద్రంలో ఎంపీ ఎమ్మెల్యేలపై వ్యతిరేకంగా ధర్నా చేసిన వారిపై ఫిర్యాదు చేసిన సింగనమల నియోజకవర్గం టీడీపీ నేతలు. అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద సింగనమల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్ర మండలానికి చెందిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నేతలు మాట్లాడుతూ శుక్రవారం బుక్కరాయ సముద్ర మండల కేంద్రంలో కొంతమంది తెలుగుదేశం పార్టీకి చెందిన వారే ఎంపీ ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, అయితే ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టిన తెలుగుదేశం పార్టీ నేతలు ఎమ్మెల్యే బండారు శ్రావణి నుంచి అనేక పనులను తీసుకుని కోట్ల రూపాయలు పనులు చేసి స్టోర్ డీలర్లుగా కూడా తీసుకురావటం జరిగిందని, తిరిగి ఇప్పుడు వారే ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఎందుకు ధర్నాలు చేస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. ముఖ్యంగా పార్టీ వ్యతిరేకంగా వారు ధర్నా చేయడం సరైన పద్ధతి కాదన్నారు. ఎమ్మెల్యేకి మద్దతు ఎమ్మెల్యే మద్దతు లేకుండానే స్టోర్ డీలర్, ఫీల్డ్ అసిస్టెంట్లు పలు కాంట్రాక్టర్లు ఏ విధంగా పొందారో సమాధానం చెప్పాలన్నారు. నిన్నటి రోజున ఉపాధి హామీ పథకం ఎలాంటి అధికారుల అనుమతి లేకుండా వారే పనులు చేసి వారే ధర్నాలు చేయటం ఎంతవరకు భావ్యమన్నారు. బండారు శ్రావణికి వ్యతిరేకంగా ఎవరు ధర్నాలు చేసినా పార్టీ వారిపైన చర్యలు తీసుకోవాలని బుక్కరాయ సముద్ర మండలానికి చెందిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నేతలు పేర్కొన్నారు.
ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బండారు శ్రావణిశ్రీ గారి నాయకత్వం, బండారు శ్రావణిశ్రీ గారి నాయకత్వం. ఎంపీ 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 గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
నా పేరు సురేష్న, బుక్కరాయసముద్రం మండలము, బుక్కరాయసముద్రం గ్రామము. శుక్రవారం రోజు ఎస్ఎన్ వచ్చి బగురుని వీళ్ళందరినీ కొట్టడం జరిగింది. ఆ రోజు ఆపమని చెప్పాను, ఆపండి చెప్పాను. కానీ శనివారం రోజు కూడా మళ్ళీ వాళ్ళ బామర్దులు అల్లుళ్ళు వచ్చి పని పని దగ్గరికి వచ్చి మమ్మల్ని కొట్టడం జరిగింది. ఎందుకు కొడుతున్నారని చెప్పి ప్రజలంతా వచ్చి రోడ్డు మీద ధర్నా చేశారు. అది జరిగిన తర్వాత ఊర్లో పెద్ద మనుషులంతా ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళి ఐదు మందిని తొలగించి పని అయితే నిలిపేశాను అని చెప్పారు. కానీ ఆ పిల్లోడు అవన్నీ ఏం పట్టించుకోకుండా నాదే జరగాలనే ఉద్దేశంతో ఆదివారం రోజు కూడా వైసీపీ గవర్నమెంట్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ రవిని పిలుచుకొని పోయేసి పద్దెనిమిది మస్టర్లు వేసేసి నూట పది మంది మంది లేబర్కి పని పెట్టాడు, పని పెట్టడం జరిగింది. ఈరోజు నా పేరు ఎక్కిన తర్వాత ఈరోజు సురేష్ ఎక్కకూడదు, నాదే ఉండాలని చెప్పి ఈరోజు కూడా ధర్నా చేయడం జరిగింది. అంతే కదా.
ఎందుకు ఆడ ఏంది గలాట ఏంది ఎందుకు జరిగింది ఆ గలాట ఆడ?
దొంగ మస్టర్లు వేస్తున్నారు, దొంగ బుక్కులు వేస్తున్నారు అని ఆ పిల్లోడు వాగ్దానం చేస్తున్నాడు. అవి ఏదన్నా నిజా నిజాలు నిరూపించాలి కదా. మాకు ఊరినే దుష్ప్రచారం చేస్తారు మా మీద, మా పేరు ఉండకూడదని చెప్పేసి ఆ పిల్లోనే జరగాలని చెప్పేసి ఆ పిల్లోని కోసమే చేస్తున్నారు వాళ్ళంతా.
వైసీపీ గవర్నమెంట్ నుంచి ఆ పిల్లోడే ఉన్నాడా?
వైసీపీ గవర్నమెంట్ నుంచి లేడు. వైసీపీ గవర్నమెంట్లో ఫీల్డ్ అసిస్టెంట్ ఆ పిల్లోడు ఆదివారం రోజు పని పెట్టుకున్నారు వాళ్ళ కోసం. గత ప్రభుత్వంలో కూడా డెబ్బై బుక్కులు ఎనభై బుక్కులు ఆ పిల్లోడు వేసుకొని పని జరుపుకున్నారు కాబట్టి ఆ పిల్లోని కూడా సహకరించాలనే ఉద్దేశంతో ఆదివారం రోజు పని పెట్టాడు ఆ పిల్లోనికి.
ఫీల్డ్ అసిస్టెంట్ అప్పటి నుంచి అట్లే ఉన్నాడా? ఇంతవరకు తీసేయలేదా?
ఆ పిల్లోని తీసేసినారు. వైసీపీలో ఫీల్డ్ అసిస్టెంట్కి ఈ పిల్లోడు సహకరించాడు. అన్నే నారాయణ స్వామి అనే పిల్లోడు ఐదు మందిలో ఉన్న వ్యక్తి ఆ పిల్లోని సహకరించాడు.
నెక్స్ట్ ఎవరు?
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి బుక్కరాయసముద్రం మండలం ధర్నా కార్యక్రమంలో ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని జెండాలు పట్టుకొని బయటికి లాగడం అనేది ఇది సబబు కాదు. పార్టీలో అనేక సమస్యలు ఉంటాయి. అనేక గ్రామ గ్రామాల్లో కూడా ఎమ్మెల్యే గారు అందరికీ న్యాయమే చేశారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. నా పక్కన విలేజ్లో పొర్రాల గ్రామంలో ఒక అబ్బాయికి, ఒక కార్యకర్తకు పది లక్షలు రూపాయల వర్కు యామినేటర్ పోస్టుని ఇస్తే ఆ అబ్బాయి ఈరోజు ఆడ ధర్నా కూర్చున్నాడు, ఎమ్మెల్యే గారు ఏం పని చేయలేదు అని. మళ్ళీ ఇది ఎంతవరకు న్యాయము? ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామంలో పిలిచి న్యాయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ చేసే వాళ్ళందరికీ కూడా వర్కులు చేసుకున్నారు, పదవులు వచ్చినాయి, డీలర్షిప్లు ఉన్నాయి. కొన్ని గ్రా గ్రామాల్లో ఉంటాయి గ్రూపులు అనేది, అందరికీ ఇవ్వలేము. అవి ఇద్దరుంటే ఒకరికి ఇస్తారు కదా, ఒకరికి ఫీల్డ్ అసిస్టెంట్ ఒక వర్గానికి, ఒక వర్గానికి స్టోర్ డీలర్ అట్లా ఎమ్మెల్యే గారు పంచుతూ వచ్చినారు. కానీ ప్రతిసారి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఓడిపోయినప్పటి నుంచి కూడా ఇది జరుగుతూనే ఉంది. ఒక మహిళా ఎమ్మెల్యే కూడా అనుకోకుండా ఆమెను కించపరుస్తూ ఎప్పుడు కూడా ఆమెను డామినేట్ చేస్తూ ఒక వర్గం పోతూ ఉంది ఈ ఈ నియోజకవర్గంలో. ఇది మంచి పద్ధతి కాదు. మనం ఒక మహిళకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకోకుండా కార్యకర్తలంతా కూడా ఈరోజు పార్టీకి ఎంత చెడ్డ పేరు ఇది. జెండాలు పట్టుకొని బజార్లో ఎమ్మెల్యే మీద ఎంపీ మీద నినాదాలు చేయడం అనేది సబబు కాదు. మనం కూర్చొని సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు. ఎమ్మెల్యే దగ్గర కూర్చోవచ్చు, పార్లమెంటు సభ్యుని దగ్గర కూర్చోవచ్చు, ఎక్కడైనా కూర్చొని ఆ సమస్యని ఏదైనా పొరపాట్లు ఉంటే యామినేటర్లు కానీ, స్టోర్ డీలర్ల విషయంలో కానీ, తర్వాత ఈ ఈ ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో కూడా ఎమ్మెల్యే గారు ప్రతిసారి చెప్తూ వచ్చినారు, అందరూ రాండి కూర్చోండి, ఈ సమస్యను పరిష్కారం చేస్తామంటున్నారు. ఈరోజు బుక్కరాయసముద్రం మండలానికి ఒక సింగిల్ విండో అధ్యక్షునిగా కేసన్నకి ఇచ్చారు. మళ్ళీ ఆయన కూడా ఈరోజు వీడియోలో మాట్లాడాడు, ఎమ్మెల్యే గారు అనుమతి లేనిదే ఆయనకు పదవి రాదు కదా, వస్తుందా? మీరు ఆలోచన చేయండి. ఇక్కడ కార్యకర్తలంతా ఎమ్మెల్యే గారు అనుమతి ఇచ్చింటేనే కదా మనం అధ్యక్షుని ఎన్నుకున్నాం కదా. మళ్ళీ ఆయన కూడా ఈరోజు ఎమ్మెల్యే ఏం పని చేయలేదని ఆయన కూడా వీడియోలో మాట్లాడడానికి మనమంతా గమనించినాం ఈరోజంతా. మళ్ళీ వీటన్నిటికి కూడా వాళ్ళు పద్ధతి మార్చుకొని ఎమ్మెల్యే గారి మీద అభండాలు వేయకోకుండా ఏమైనా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చొని వాటిని పరిష్కరించుకొని పార్టీకి పార్టీకి ఎమ్మెల్యే గారికి మంచి పేరు తేవడానికి మనమంతా కృషి చేద్దాం. భవిష్యత్తులో కూడా ఎమ్మెల్యే గారి వెంట నడచడానికి అందరం కృతనిశ్చయంతో ఉండాం. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామానికి కూడా పనిచేయాలా, గ్రామాల్లో తిరగల్లా. ఒక రోజు ఒక నాలుగు రోజులు ఊరుకుంటే కూడా నేను ఏదో గ్రామానికి పోవాలని ఆలోచన చేస్తారు ఆమె. అట్లా ఎమ్మెల్యే మనకు దొరకడం కూడా అదృష్టం ఈ ఈ నియోజకవర్గానికి. ఒక యువ ఎమ్మెల్యే చదువుకున్న ఆమె, అన్ని విధాలుగా పనిచేసే ఆమె కూడా ఈరోజు చేయనీయకోకుండా మనం అడ్డుపడడం కూడా సబబు కాదు. కాబట్టి బండారు శ్రీ గారి.
నా పేరు బత్తల పెద్దప్ప. నేను మాజీ సర్పంచ్ను, మూడు టర్ములు సర్పంచ్ కూడా పార్టీ పుట్టినాళ్ళ నుంచి పార్టీకి పనిచేస్తున్నాను. ఏనాడు కూడా ఇటువంటి రాజకీయం చూడలేదు మేము. అంతా ఎమ్మెల్యేకి చేస్తా అంటే ఎమ్మెల్యే కలుసుకొని పోతా అంటే ఆయనను బండారు శ్రావణి అని ఆయమ్మకు టికెట్ రాకుండా అడ్డుపడ్డది. ఆయమ్మ టికెట్ వచ్చింది, గెలిచింది. గెలిచినా కూడా ఆయమ్మను పని చేయకోకుండా ఇవంతా బజార్ల పాలు జెండాలు పట్టుకొని M L A down down, M P down down అనేది మంచి పద్ధతి కూడా కాదు. దీన్ని అధిష్టానం కూడా చాలా సీరియస్గా తీసుకుంటే బాగుంటుంది. ఇట్లయితే చాలా పరిస్థితులు బాగుండవు, పార్టీలో చాలా అల్లర్లు జరుగు జరుగుతాయి. వాళ్ళకేమీ కూడా కించపరచలే. పల్లెల్లో ఒకటి హెడ్ క్వార్టర్స్కి వాళ్ళు నలుగురే ఉండేది. హెడ్ క్వార్టర్స్లో కూడా వాళ్ళ కోట్ల వర్కులు ఇచ్చినారు. కెనాల్ కింద యాభై లక్షలు వర్కులు ఇచ్చినారు. చెరువు ప్రెసిడెంట్ వాళ్ళే చేసినారు, కాలువ ప్రెసిడెంట్ వాళ్ళే చేసినారు, సింగిల్ విండో ప్రెసిడెంట్ వాళ్ళకే ఇచ్చినారు, వాళ్ళ గ్రూప్కే ఇచ్చినారు. మా పల్లెలు స్టోర్ డీలర్లు వాళ్ళకే ఇచ్చినారు. మరి అన్నీ తీసుకొని కూడా ఈ పొద్దు జెండాలు పట్టుకొని ధర్నాలు చేయడం అంటే ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటే ఎమ్మెల్యే దగ్గర ఎంపీ దగ్గర కూర్చొని సామరస్యంగా మాట్లాడుకోవచ్చు కదా, చేసుకోవచ్చు. నువ్వు ఎమ్మెల్యే నువ్వు వాళ్ళకి ఇచ్చినావు నాకే ఇల్లని అన్నీ అంటే వాళ్ళు పనిచేసిన వాళ్ళు ఉంటారు కదా, పనిచేసిన వాళ్ళు ఊరికే ఉంటారా? ఇన్ని తీసుకుంటారు మీరు, ఇన్ని కోట్ల వర్కులు తీసుకుంటారు. ఇది ఎంతవరకు సమంజసము? దీన్ని పార్టీ అధిష్టానం చాలా సీరియస్ తీసుకుంటే బాగుంటుంది.
మీరు ఇప్పుడు ఎందుకు వచ్చినారు ర్యాలీ వీటికి?
ర్యాలీ కంటే ఇదే జెండాలు పట్టుకొని ఎమ్మెల్యే డౌన్ టౌన్ ఎంపీ కదా
నమస్కారము. నా పేరు బండి ఆదినారాయణ, ఎక్స్ మండల కన్వీనర్, బుక్కరాయ సముద్రము. బుక్కరాయ సముద్రంలో ఉన్న వాళ్ళు నలుగురు బుక్కరాయ సముద్రానికి ఇచ్చిన వర్కులు మొత్తము సీసీ రోడ్లు కోటి ముప్పై లక్షలు ఓన్లీ బుక్కరాయ సముద్రం హెడ్ క్వార్టర్కి ఇచ్చిండేది. హెచ్ఎల్సీ వాళ్ళ వర్కులు యాభై లక్షలు, ఎస్టీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది మూడు కోట్ల యాభై లక్షలు, హెచ్ఎల్సీ వర్కులు యాభై లక్షలు, వై ఏది సింగిల్ విండో ప్రెసిడెంట్ ఇచ్చినారు, హెచ్ఎల్సీ కాలో చైర్మన్ ఇచ్చినారు. అవన్నీ ఇచ్చిండేది వాళ్ళ వర్గమే, చెరువు ప్రెసిడెంట్ వాళ్ళ వర్గమే.
ఏ వర్గం వాళ్ళు? ఏ ఏ వర్గం?
ఇప్పుడు అక్కడ వాళ్ళు ధర్నా చేసిండే వాళ్ళ వర్గము.
వాళ్ళంతా ఎవరు వర్గము?
అదే వాళ్ళు ఎమ్మెల్యే వర్స ఎమ్మెల్యే వర్గమా, ఎంపీ వర్గమా, లేకపోతే
వాళ్ళు ఏ వర్గం అనేది వాళ్ళే చెప్పాలా. ఎమ్మెల్యేను ఎంపీని తిట్టినారంటే ఏ వర్గం అనేది వాళ్ళే చెప్పాలా. వాళ్ళు ఏ వర్గమో మాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశం అంటున్నారు, ఎమ్మెల్యేని తిట్టినప్పుడు ఎంపీ తిట్టినప్పుడు వాళ్ళు ఏ వర్గం అనేది వాళ్ళే చెప్పాలా. అది ఏ వర్గంలో ఉన్నారో వాళ్ళు. మేమైతే తెలుగుదేశం వర్గంలో ఉన్నాం. మాకు ఎమ్మెల్యే ఎంపీ వర్గం కాదు, మేము మేము తెలుగుదేశం వర్గము. మా వర్గం తెలుగుదేశం వర్గం.
మీ కుటుంబం తెలుగుదేశం.
తెలుగుదేశం కుటుంబం. ఇన్ని వర్కులు చేసుకొని మాకు ఏమి ఇవ్వలేదు అన్నప్పుడు ఒక ఫీల్డ్ అసిస్టెంట్నే ఎందుకు బూ బూసిగా చూపిస్తున్నారు? ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చిండేది కానీ ఫస్ట్ వాళ్ళకే, వాళ్ళు సరిగ్గా చేసుకోనప్పుడే ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు ఐదు మందికి ఇచ్చినారు. ఐదు మందిలో ముగ్గురు వాళ్ళ వర్గానికి ఇచ్చినారు. ఒకటి ఎంపీ వర్గము, ఒకటి ఎమ్మెల్యే వర్గం. మొత్తం ఐదు మందికి ఇచ్చింటే మూడు ముగ్గురు వాళ్ళ వర్గము, ఒక ఎమ్మెల్యే వర్గం ఒకరు, ఎంపీ వర్గం ఒకరు.
మంచి ధైర్యశాలి కూడా ఆయమ్మ.
లేదు.
నేను ఒక మాటలో చెప్పాలంటే హెడ్ క్వార్టర్స్లో నలుగురైనా నాయకులు ఉండేది, మళ్ళీ నలుగురికి అన్ని ఇల్లు అంటే ఎట్లా? కొంతమంది కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చింటారు. ఎవరో నలుగురు ఇప్పుడు ధర్నా చేసిన ధర్నా చేసిన వాళ్ళే ధర్నా చేసిన వాళ్ళే పేర్లు ఎందుకు దాంట్లో ఉంటాయి, మీకు అందరికి కనపడుతున్నారు కదా, ధర్నా మాట్లాడుతున్నారు చేస్తుంటారు కదా అన్నీ.
చెప్పు, నలుగురు ఎవరు పేర్లు చెప్పు.
మేము నలుగురి పేర్లు ఏడ చెప్తాము? ఎవరికైనా కానీ ఊర్లో ఉండే వాళ్ళకి చెప్పొచ్చు కదా, గ్రామంలో ఉండే ఎవరికైనా ఇవ్వచ్చు కదా. ఆయన నా వందరి సదా ఇచ్చి చేయడము పార్టీ కూడా సీరియస్గా తీసుకోవాలి. ఇది
పార్టీ కోసం పనిచేసే వాళ్ళు వాళ్ళంతా
పార్టీకి పని చే వాళ్ళు చేస్తుంటారు, మేము చేస్తుంటాం, అట్లాగా చేసినాము. వాళ్ళ అందరికీ మా ఈ బుక్కరాయసముద్రం మండలం ఇంత మెజార్టీ వచ్చిందంటే మీ పల్లెల్లో చేయింది వస్తుందా? పద్నాలుగు వందలు మా విలేజ్లో పో పోలైతే నాలుగు వందల ఎనభై ఆరు మెజార్టీ వచ్చింది.
అందరు నలుగురు.
ఓకే.
నా పేరు బండి నా పేరు బంటి బాలు. ఆ బుక్కరాయసముద్రము. ఆ పొద్దు కరువు పని కాడ పని చేయించడానికి పోయింటే నన్ను కొట్టడానికి వచ్చినారు. వచ్చింటే దానికి పెద్ద మనుషులు పిల్లోల్ని ఎందుకు పంపించారు నాకైతే దిక్కు తెలియదు. ఎందుకు కొడుతున్నారు, ఎందుకు చేస్తున్నారు? ఈ పొద్దు కానీ ఒక అబ్బాయి ఫీల్డ్ ఆఫీసర్గా ఒక ఉద్యోగం వచ్చింది. ఆ అబ్బాయిని ఎందుకు వద్దంటున్నారు మీరు? నాకు అది చెప్పండి. ఏం తప్పు చేసాం మేము? పార్టీకి పని చేయలేదా? పార్టీకి సేవ చేయలేదా? చెప్పండి. మీరు కాలుతో చూపెడితే మేము చేత్తో చేసిన వాళ్ళు. మీరు ఎందుకు వద్దంటారు? అన్నీ మీరే తీసుకున్నారు కదా, డీలర్లు మీరే తీసుకున్నారు, అన్నీ మీరే తీసుకుంటున్నారు. ఇది ఒక్క దాంట్లోనే మీరు ఎందుకు మమ్మల్ని ఇంత రాద్ధాంతం చేస్తున్నారు?
సరే, మీకు న్యాయం ఇప్పుడు ఏం చేయాలని వచ్చినారు?
మాకు న్యాయం కావాలా, మాకు న్యాయం కావాలా. ఇప్పుడు ఎందుకు పోయినారు మీరు ఆఫీస్లో? ఇప్పుడు ఎమ్మెల్యేని డౌన్ డౌన్ అని ఎందుకు అన్నారు, ఎంపీని డౌన్ డౌన్ అని ఎందుకు అంటున్నారు? మనమంతా ఒక పసుపు జెండా కింద ఉన్నోళ్ళమే కదా, మనమేం వేరే వేరే వర్గాలమా చెప్పండి? వేరే వేరే వర్గాలమన్నా అయితే ఏమో లేబా అపోజిట్ వానికి ఇచ్చినారు, మనం కొట్లాడుతున్నాము అనేది అనుకుంటుంది. మేము కార్యకర్తలమే కదా, ఏ విషయంలో అయినా కానీ అందరూ కలిసికట్టుగానే పని చేస్తామని ఇప్పటికీ మేము చెప్తున్నాము. మేమైతే వాళ్ళని ఉద్దేశించి మాట్లాడలేదు, అందరం ఐకమత్యంగా పని చేసుకున్నాం. ఇంకో తూరు ఇంకో తూరు ఇట్లాంటివి జరుపుకోకుండా చూసుకోండి నాయకులు. అక్క బండారు శ్యామశ్రీ గారు, ఎంపీ గారు, మన జిల్లా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఇదే చెప్పుకుంటాను. సార్, కొద్దిగా ఏందని కానీ కార్యకర్తలకు అనేది కొంత కల్పించండి. మన కార్యకర్తలు కొద్దిగా ఎదుగుతారు, ఎదగనిండి, వాళ్ళు కొద్దిగా ముందుకు వచ్చేవాళ్ళు చూడండి. కార్యకర్తలు లేనిదే నాయకులు ఉంటారా? చెప్పు.
అందరికీ నమస్కారము. అయ్యా, ఈరోజు జరిగిన సంఘటన అంటే బుగ్గరాంధ్ర మండల కేంద్రంలో సంఘటన చాలా బాధాకరం. మేము తెలుగుదేశం పార్టీ నాయకులకు ఒకటే తెలుపుతున్నాం, ఏదైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి నేరుగా మాట్లాడే అవకాశం ఉంది. ఈరోజు మేము నలభై ఏళ్ళు నేను పైగా పార్టీలో ఉన్నాను. నేను చూసిన రాజకీయాలు ఏమంటే రాష్ట్రంలోనే ఒక సామాన్య వ్యక్తులను కూడా దగ్గర తీసుకునే వ్యక్తి ఎవరంటే ఓన్లీ ఎమ్మెల్యే శ్రావణ్ శ్రీ. అట్లాది మన టీడీపీ నాయకులు పోతే దగ్గర తీసుకొని మాట్లాడే ఇది చొరవ ఉంది. దయచేసి చెప్తున్నాము, బుగ్గరాంధ్ర మండల నాయకులందరూ దయచేసి ఎమ్మెల్యే గారి దగ్గర వచ్చి సామరస్యంగా అందరూ కూర్చొని మాట్లాడి ఇటువంటి సమస్యలు భవిష్యత్తులో రాకుండా చూసుకున్న బాధ్యత అందరి మీద ఉందని చెప్పేసి మీ అందరికీ కోరుతున్నాను.